మీరు మంత్రిగా ఉన్నప్పుడు సినిమా ఇండస్ట్రీ పైన ఓ దృష్టి పెట్టారు. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ ఒక దారికి వచ్చినట్టేనా ఏపీకి సంబంధించి?
అంటే దారికి రావటం అంటే ఇదివరకులాగా విచ్చలవిడిగా బ్లాక్లో టికెట్లు అమ్ముకోవటం లేదు. ప్రభుత్వం దగ్గర పర్మిషన్ తీసుకుని మాత్రమే రేట్లు పెంచుకోవటం. ఇది కట్టడి చేశాం కదా, జరిగింది కదా. ఇవాళ అసలు ప్రభుత్వానికి సంబంధించి సినిమా ఇండస్ట్రీ అనేది ప్రజల దగ్గర నుంచి ఎంతకు పడితే అంత బ్లాక్లో అమ్ముకోవటం అనేది, ఎప్పుడు పడితే అప్పుడు షో వేయటం, తెల్లవారుజామున 5ంటికి షో వేయటం, 4ంటికి షో వేయటం, ఇట్లా విచ్చలవిడి చేసేటువంటి పరిస్థితులు లేవు. ఇవాళ రేటు పెంచుకోవాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం దగ్గరకు వచ్చి ఎంత రేటు పెంచుకోవాలో పర్మిషన్ తీసుకుని అంత రేటే పెంచుకోవాలి. అవన్నీ కంట్రోల్ స్ట్రీమ్లైన్ అయినాయి కదా, తప్పేం
బట్ ఇండస్ట్రీని ఏపీకి తీసుకొస్తామన్నారు, అదైతే జరగలేనట్టుగా అనిపిస్తా ఉంది.
ఖచ్చితంగా జరుగుతుంది సార్. ఖచ్చితంగా 2024 తర్వాత తెలుగు సినిమా పరిశ్రమ విశాఖపట్నంలో స్థిరపడటం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. నేను సంపూర్ణ విశ్వాసంతో అయితే ఉన్నాను. ఆల్రెడీ దీని మీద చాలా వర్కౌట్ చేశాం. ఎలా తక్కువ తక్కువ ఖర్చుతో అందరినీ మమేకం చేస్తూ ఎలా చేయాలో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి ఇచ్చాం. ఖచ్చితంగా విశాఖపట్నంలో తెలుగు పరిశ్రమ వచ్చి స్థిరపడటానికి కేవలం ఒక తెలుగు పరిశ్రమే కాదు, బయట నార్త్ ఇండియా నుంచి కూడా హిందీ పరిశ్రమ నుంచి కూడా వచ్చి సినిమాలు షూటింగ్ తీసుకెళ్ళడానికి యాక్షన్ ప్లాన్ తయారైంది, వ్యక్తులు కూడా ఎవరెవరైతే సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి స్థిరపడినటువంటి పెద్ద వ్యక్తులు కూడా దీనిలో భాగస్వామ్యం అంటా కూడా అన్ని రకాల చర్చలు కూడా జరిగి ఉన్నాయి. ఖచ్చితంగా 24 మళ్ళీ గవర్నమెంట్ రీఎలెక్ట్ అవగానే దాన్ని టేకాఫ్ అవుతుంది.
సార్, బాలశౌరి పార్టీ మారడానికే సార్.
మీరు గవర్నమెంట్లో లేకున్నా ఆ పని మీరు హెల్ప్ చేస్తారంటారు.
ఖచ్చితంగా ఉంటానండి, ఖచ్చితంగా ఉంటాను.
ఓకే.